ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి గెలుస్తుందా లేదా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా?
ఇరవై నాలుగులో మన ఎన్డీఏ కూటమి గెలుస్తుందని మేము అందరం ఆశిస్తున్నామండి.
అంటే ఎందుకని
ఈ జరిగిన ఐదు సంవత్సరాల్లో మనకేమీ లేదు, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, ఇళ్ల స్థలాల్లో ఒక చోట ఇస్తే ఒక చోట ఇవ్వలేదు, పరిస్థితి ఏం బాగాలేదు. దానివల్ల మేము ఎన్డీఏ గెలుస్తుందని భావిస్తున్నాం.
మరి జగన్ ఏమంటున్నాడంటే మీ బిడ్డ మంచి చేస్తేనే మీ మీరు ఓటేయండి, మీ బిడ్డను గెలిపించుకోండి, ఒంటరిగా వస్తున్నాడు సింహం సింగిల్గా వస్తుంది అంటున్నాడు కదా.
అవునన్నా, ఎవరికి చేశాడు జగను? పేదవాడికి ఏం చేశాడు చెప్పు? అది ఉన్న వాళ్ళకే వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చేశాడు తప్ప రైతులకి ఏం చేశాడు, పేదవాడికి ఏం చేశాడు? కొన్ని ఊర్లో అయితే కాలనీ లేదన్న, మా ఊరికి కాలనీ లేదు. మరి దాన్ని ఎవరు అడుగుతారు చెప్పు
అంటే మరి జగన్ స్లోగనే కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, ఎవరిని చూడడం, అంటే మొత్తం అందరికీ కూడా సమానంగా ఇస్తామని చెప్తున్నాడు కదా.
అన్న? ఇవన్నీ మాటలతో చెప్పుకోవడానికే తప్ప పనులు చేయడానికి చేత కదన్న. అది ఒక విషయంలో చెప్పాలంటే జగను అభివృద్ధి ఏం చేయలేదు ఈ ఐదు సంవత్సరాల నుంచి, అది వాస్తవం.
మరి సంక్షేమ పథకాలు నేను పెట్టినయే చంద్రబాబు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. అదే వాలంటీర్ వ్యవస్థని పదివేలకి ఇస్తానంటున్నాడు. అంటే నేను పెట్టింది మంచిదే కాబట్టి ఉంచుతున్నాడు. అదే అమ్మఒడి కూడా పదిహేను వేలు ఇస్తాన్నాడు, ఎంతమంది ఉంటే అంతమందికి. నలభై సంవత్సరాలకు పద్దెనిమిది వేలు అని చెప్పి జగన్ ఇచ్చాడు. ఇప్పుడు నెలకి పదిహేను వందల పేరు చెప్పి చంద్రబాబు ఇస్తున్నాడు. పెద్ద తేడా ఏముంది అంటున్నారు జనాలు కూడా.
ఓకే అన్న, ఫస్ట్ స్టార్టింగ్ పింఛన్ ఎంత ఉండేదన్న? రెండు వందలు ఉండేది. తర్వాత చంద్రబాబు ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశాడు. తనేమన్నాడు, మూడు వేలు చేస్తా, రెండు వేలు పింఛన్ని మూడు వేలు చేస్తా అన్నాడు. మూడు వేలు చేశాడా? గెలిచినాక సంవత్సరానికి రెండు వందల చొప్పున పెంచి ఐదు సంవత్సరాలకి మూడు వేలు చేశాడు అన్న, పెంచుకుంటూ పోతా అన్నాడు. తర్వాత అమ్మఒడి ఏం చేశాడు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికే ముప్పై వేలు వేస్తా అన్నాడు. వేస్తా అని ఏం చేశాడు, ఒక్క పిల్లకే అని తర్వాత పదిహేను వేలు అని పెట్టాడు అన్న. అది జరిగి
అంటే మెయిన్గా చూసుకుంటే కనుక కంపెనీలు కానీ లేదంటే రాజధాని కానీ పోలవరం కానీ వీటన్నిటిలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఏం చేశాడు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా నాకు టైం కావాలి, ఇంకోసారి వస్తే నేను చేస్తాను అంటున్నాడు.
అవునన్న, ఫస్ట్ గెలిచాడు కదా, రెండు వేల పంతొమ్మిది గెలిచాడు. రెండు వేల పంతొమ్మిది గెలిచి రెండు వేల ఇరవై నాటికి పోలవరం పూర్తి చేస్తా అన్నాడు. రెండు వేల ఇరవై అయిపోయింది. రెండు వేల ఇరవై ఒకటికి పూర్తి చేసేస్తా అన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎలక్షన్ వచ్చే టైంకి మొత్తం కంప్లీట్ చేసేస్తాం, మీకు ఏం ఉండదు అన్నాడు. ఏమైందన్న? ఎక్కడేసింది అక్కడే ఉంది కదా. అది వాస్తవం.
ఓకే, ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే కనుక కూటమి కలిసింది కదా, ఈ కూటమి వల్ల లాభమా నష్టమా?
కూటమి వల్ల లాభమే ఉందన్న. ఎందుకంటే ఒక రాక్షసుని నాశనం చేయాలంటే మంచి వాళ్ళందరూ కలవాలి. దానివల్ల మనకు అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఒక రాక్షసుని నాశనం చేయొచ్చు, మనం ఒకరిని పతనం చేయొచ్చు అని అందరూ కలిశారు. ఇది మంచి పరిణామని మేము కోరుకుంటాం.
ఓకే, మెయిన్గా చూసుకుంటే కనుక కుప్పం కానీ లేదా పిఠాపురం కానీ మంగళగిరి కానీ ఈ మూడిట్లో జగన్ హేమహేమలు పెట్టి వీళ్ళ ముగ్గురిని ఓడించి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తా అంటున్నాడు. వీళ్ళు ఎలా ఉంటే పులివెందులకు ఎందుకు chandrababunaidu పంపడు, లేదంటే pawankalyan పంపడు, లేదంటే లోకేష్ పంపడు, పులివెందులను ఎందుకు వదిలేస్తారని చెప్పి అంటే కొంతమంది జనం టాక్ ఇది. అంటే పోటీ చేసేంత సామర్థ్యం లేదా పులివెందులో, అంటే tdp కి కానీ జనసేనకు కానీ లేదా బీజేపీకి కానీ?
ఎక్కడన్నా ఎందుకు లేదన్నా, ఎందుకు లేదు? కుప్పంలో అప్పుడు చంద్రబాబు ఓడిస్తా అంటున్నాడు, ఇది ఎలా సాధ్యం అవుద్ది? అవదన్న. కానీ ఈసారి పక్కా tdp గెలుపు
అంటే కుప్పంలో మనం చూసుకుంటే మీటింగ్ పెట్టాడు, భరత్ అనే ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు అక్కడ, ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేశాడు. వీటన్నిటి వల్ల ఏమన్నా ఓడిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
అన్న. ప్రాజెక్ట్ ఓపెన్ చేశాడన్న, తెల్లవారు చూస్తే మరి అది ఫేకు. తెల్లారి చూస్తే వాటర్ లేవు దానిలో. ఆ రోజు ఓపెన్ చేశాడు, వాటర్ వచ్చేసినాయి ఫుల్గా. తెల్లారి చూస్తే ఏముంది అక్కడ? అందులో జనం కూర్చుని పేకాడుకుంటున్నారన్న. అది వాస్తవం కదా, మనం అందరం చూసాం కదా. ఒకసాటేమో ఏంటి డ్రోన్లు పెట్టి హడావిడి చేసి మ్యాట్లు వేసి జనం ఎంత కాదు ఇంతనే హడావిడి చేశాడు. అక్కడ ఏముంది? అది చూస్తే వేరే కెమెరా పెట్టి చూస్తే అక్కడ మొత్తం ఫేకే ఉంది. మనకు తెలియదు ఏముంది ఇదంతా. అదే
ఓకే, అంటే పులివెందుల్లో జగన్ తగ్గే అవకాశాలు ఉన్నాయా లేవా? అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వ్యతిరేకత అనేది అయితే ఉంది, ఎంతో కొంత ఉన్నది. అది పులివెందుల్లో ఎలా ఉండొచ్చు?
అవునన్న, పులివెందుల్లో ఒకవేళ తన సత్తా చూపించి గెలిస్తే గెలవచ్చు కానన్నా, రాష్ట్రం మొత్తం దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి అయితే లేదు ఈరోజు. అది
ఓకే, మొత్తం రాష్ట్రం అంతా చూసుకుంటే కనుక ఎక్కడికక్కడ మార్పులు చేర్పులు చాలా చోట్ల జగన్ చేశాడు. అంటే ఒక ఇంచుమించు వంద నియోజకవర్గాల్లో. కానీ ఇక్కడ అబ్బాయి చౌదరికి ఇచ్చాడు. అంటే అబ్బయ్య చౌదరి పని చేసినట్టేనా ఇక్కడ?
అబ్బయ్య చౌదరి పని చేశాడంటేనన్నా చేశాడన్న. ఎవరికి చేశాడన్నా? పేదవాడికి ఏం చేయలేదు. యాక్చువల్గా చెప్తున్నామన్నా, మేము అబ్బయ్య చౌదరి వెనకాల తిరిగిన వాళ్ళం. ఇప్పుడు చెప్తున్నా వాస్తవం, అబ్బయ్య చౌదరి వెనకాల తిరిగి తిరిగి విసిగిపోయామన్నా. మేము ఇప్పటి వరకు అబ్బాయి అబ్బయ్య చౌదరి ఎవరో తెలుసు మాకు తెలుసు, కానీ మేము అబ్బయ్య చౌదరికి తెలియదు అన్న వాస్తవానికి ఇది. అది ఈరోజు అందువల్ల మేము దీన్ని మంచి మార్గం ఎంచుకుందామని మేము chinthamaneni గారి దగ్గరికి వచ్చాము.
అంటే ఇప్పుడు గ్రామ స్థాయి లీడర్లు కానీ, లేదంటే బూత్ కమిటీ ఇన్ఛార్జీలు కానీ, లేకపోతే మండల స్థాయి లీడర్లు కానీ అసలు అబ్బయ్య చౌదరి అనే వ్యక్తికి తెలుసా తెలియదు అసలు మెయిన్?
అబ్బయ్య చౌదరి తెలియదన్నా. ఇప్పుడు మేము ముగ్గురు
మరి మరి ఎలా నెగ్గారైనా పోయినసారి ఎలా నెగ్గారు అనుకుంటున్నారు?
అవునన్న, నాయకులు ఇలాగా మీ క్యాడర్ ఉంది, మీకు మంచి భవిష్యత్తు చూపిస్తాం, మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తాము, మీ ఫీజు రియంబర్స్మెంట్ చేస్తాము, ఇలా అమ్మఒడి వస్తుంది అని మభ్య పెట్టారన్న జనాల్ని. మభ్య పెట్టి మిమ్మల్ని డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గర కల్పిస్తాం, మేము మీకు ఎమ్మెల్యే దగ్గర మంచి నేమ్ రప్పిస్తామని ఇలా ఫాలోఅప్ చేసి మమ్మల్ని మోసం చేశారన్న. ఈ రోజుకు మాకు అబ్బయ్య చౌదరి పరిచయం లేదు. ఇక దానివల్ల మేము ఇసిగిపోయి ఈ మార్గం ఎంచుకున్నాం.
ఓకే, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా అన్నాడు. అంటే పథకాలు అంటే ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ చేస్తా అన్నాడు, లేదా కరెంట్ ఛార్జీలు, మద్యపాన నిషేధం అన్నాడు, రేట్లు పెంచాడు. దాని దాని గురించి ఏమనుకుంటున్నారు అసలు?
మా ఊరికి ఇల్లు ఇవ్వలేదండి. ప్రతి ఊళ్ళో కాలనీ ఇచ్చారు. మా ఊరికి మట్టుకి కాలనీ లేదు. మేదన రూపాయలు పక్కా వైఎస్ఆర్ మా ఊరు. మా ఊరికి కాలనీ ఇవ్వాల, అది పరిస్థితి.
కాలనీలు లేవు అసలు.
అసలు ఇవ్వలేదు సార్. అది
అంటే జగన్కి అంత వన్ సైడ్గా ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పట్టం కట్టారు మరి?
కాదు సార్. మొన్న వచ్చారు ఎమ్మెల్యే గారు, మా ఊరిని దత్తత తీసుకుంటారంట. నాలుగు సంవత్సరాల నుంచి ఏమీ చేయలేదు, మా ఊరిని దత్తత తీసుకుంటారంట. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఈసారి ఓట్లు అయితే దత్తత తీసుకుంటాడంట మా ఊరిని.
ఓట్లు వేస్తే దత్తత తీసుకుంటారు.
దత్త గెలిపిస్తే దత్తత తీసుకుంటాడంట మా ఊరిని. ఐదు సంవత్సరాల నుంచి ఏమీ చేయలేడు, చేయలేదు. ఇల్లు ఇల్లు లేవు అసలు, అసలు ఏమీ చేయలే. అది
ఇప్పుడు మరి మీరు అంటే దత్తత తీసుకుంటున్నారు కదా, మీ ఎమ్మెల్యేని నమ్మే పరిస్థితిలో ఉన్నారా మీరు?
మీ మట్టుకు నమ్మండి, మేము మోసపోయాం. పక్కా వైఎస్ఆర్ ఊరికే కాలనీ లేదు, ఇల్లు ఇవ్వలేదంటే జనాలకి మేము ఎట్లా నమ్ముతాం? మోసపోయాం మేము
మరి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ యాత్ర పేరుతో చెప్పి తిరుగుతున్నాడు కదా అబ్బయ్య చౌదరి, అలాగే chinthamaneni కూడా నియోజకవర్గంలో తిరుగుతున్నారు. ఎవరు ఎక్కువ ఆదరణ చూపించే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు జనాల్లో?
కార్యకర్తలు
కార్య అదే ఎవరికి ఎక్కువ చూపిస్తారు ఆదరణ, అబ్బాయి చౌదరికా చింతమనేనికి?
చింతమనేనికి.
చింతమనేనికి.